తెలంగాణలో 15 ఆగస్టు లోపట రుణమాఫీ చేసే తీరుతాం అని హామీ ఇచ్చిన చెయ్యిపాటి సర్కారు గా పనిని నిన్న షురూ చేసింది. మొదటి విడతల 1,00,000 రూపాయల దాకా రుణమాఫీ అయింది. ఇక గదంతా పక్కకు పెడితే నిన్న రాష్ట్రం మొత్తం పాలాభిషేకాలైనాయి సోనియా మేడం, రేవంత్ అన్న, బట్టిసారు బొమ్మలకు. గదంతా మంచిగానే ఉన్నది కానీ ఇగో గీ పాలాభిషేకాల గురించే మస్తుగా మాట్లాడుకుంటున్నారు బయట. మరి గంతగానో స్పెషల్ పాలాభిషేకాలు ఏందో మీరు కూడా చూడాలి కదా, నడువుండ్రి మరి. తెలంగాణలో రుణమాఫీ ముచ్చట మీద పాల ప్యాకెట్లకు మస్తు గిరాకీ పెరిగింది. నిన్న 10 మందిలా నలుగురు ఐదుగురు చేతుల పాల ప్యాకెట్లు పట్టుకొని తిరిగినట్టున్నారు. మస్తుగా పాలాభిషేకాలైనాయి. గా పాలాభిషేకాల్లా సిద్దిపేట జిల్లా కలెక్టరు మను చౌదరి సారు కూడా జోరుగానే కానొచ్చిండు. చేతితోటి గిలాస పట్టి మంచిగా పాలు పోసిండు సోనియా మేడం, రాహుల్ అన్న, రేవంత్ అన్న పోటువలున్న ఫ్లెక్సీల మీద. జిల్లాకు కలెక్టర్ అయ్యుండి పార్టీ కార్యకర్త లెక్క పాలాభిషేకాలు చేసుడేంది? ఇంతకు మొదలు సిద్దిపేటకు కలెక్టర్గా చేసిన వెంకటరామిరెడ్డి సారు కలెక్టర్ కొలువుకు రాజీనామా చేసి కారు పార్టీల షేరికై అటెన్క ఎమ్మెల్సీ అయ్యి ఎంపీగా పోటీ చేసినట్టే మరి ఇప్పుడున్న కలెక్టర్ మను చౌదరి సారు కూడా కొలువుకు రాజీనామా పెట్టి రాజకీయాలకు పోయే ప్లాన్ గిట్లా చేస్తున్నాడా ఏంది? ఏమో, పోయినా పోవచ్చు. సిద్దిపేట కలెక్టర్లకు గదో ఆచారం లెక్కున్నది. ఇక గీ కథ గిట్లుంటే అలంపూర్ పాత ఎమ్మెల్యే సంపత్ కుమార్ అన్న కథ చూడుండ్రి. ఏరేటోళ్ళు నా పోటువకు పాలాభిషేకం చేస్తే ఏం కిక్కు, నా పోటువకు నేను పాలాభిషేకం చేసుకుంటేనే కదా ఎరైటి అని అనుకున్నాడో ఏందో గాని ఫ్లెక్సీలున్న గైన పోటువ మీద గైననే పాలాభిషేకం చేసుకున్నాడు. నన్నెవ్వలు లేపక్కర్లేదు, నన్ను నేనే లేపుకుంటా అని గపట్ల ఓ సినిమా హీరో చెప్పుకున్నట్టు నా పోటువకు ఎవ్వలు పాలాభిషేకం చెయ్యక్కర్లేదు, నేనే చేసుకుంటా అన్నట్టు సంపతన్ననే పాలాభిషేకం చేసుకున్నాడు. రుణమాఫీ చేసినామని లీడర్లు గీతీరుగా పాలాభిషేకాలు చేసుకుంటుంటే అర్హులమైన మాకు అసలు రుణమాఫీ కాలేదని కొందరు రైతులు గీతీరుగా బాధపడుతున్నారు.
ఈరోజు 1100 మంది రైతులు మా బోయినపల్లి గ్రామంలో ఉన్నారు. 211 మంది పేర్లు రావడం జరిగింది. ప్రభుత్వం లక్షలోపు రుణమాఫీ అన్నది, మాది లక్షలోపే రుణమాఫీ ఉంది, మా పేరు రాలేకపోయింది. మేము చాలా ఆందోళన చెందుతున్నాం.
ఫస్ట్ లిస్టులో పేరు లేదు, మరి సెకండ్ లిస్ట్ అంటున్నారు. సెకండ్ లిస్ట్ వస్తుందా రాదా తెలియదు. మరి మా ఇంట్లో మా పక్క మా అమ్మకు మా ఇంట్లో వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా పేరు రాలేదు. వాళ్ళకు 3 ఎకరాల భూమి ఉంది, వాళ్ళకు 1,50,000 గ్రామీణ బ్యాంకుల లోన్ ఉంది, వాళ్ళ పేరు రాలేదు. ఇది అంతా అయోమయంగా ఉంది. రుణమాఫీ అనేది సంబరాలు చేస్తుండ్రు, అన్నీ పబ్లిసిటీ చేస్తుర్రు, కానీ మరి క్రాప్ లోను రెన్యువల్ అంటుండ్రు, మరి నిబంధనలు రేషన్ కార్డు నిబంధనలు తొలగించిండ్రు అంటుండ్రు. అయినప్పటికీ మాకైతే డౌట్గానే ఉంది.
1 లక్ష రూపాయలు బాకీ ఉంది. కొంత కూడా మాఫీ కాలేదు నాకు. ఇప్పుడు అవుతుందా కాదా అని ఇప్పటికైతే కాలేదు. అయినా అవుతుందా కాదా అని ఆలోచన చేసుకుంటున్నాము. అయినా కాని వేళ నా పరిస్థితి చాలా ఘోరంగా నడుస్తుంది.
211 మందికే వచ్చింది, మిగతా వాళ్ళకి రాలేదు. కాబట్టి అది వస్తారా అనే ఓ డౌట్లో మేము ఉన్నాం. కాబట్టి అది మీరు క్లియర్ చేస్తారా చేయరా అనే ఉద్దేశంతో మాకు అనుమానం ఉంది ప్రభుత్వం మీద. కాబట్టి మీరు ఆగస్టు 15 లోపల మాకు క్లియర్ చేయాలని అనుకుంటున్నాము.
ఇప్పటి వరకు అది రాలే, నాకు రుణమాఫీ రాలేదు, ఫోన్కు మెసేజ్ రాలేదు.
ఏమో మరి రుణమాఫీని 3 విడతల్లో చేస్తామన్నాడు సీఎం రేవంత్ అన్న. మరి ఆగస్టు 15 లోపు అర్హులైన వాళ్ళందరికీ 2 లక్షల రుణమాఫీ అవుతుందో చూడాలే మరి అని అంటున్నారు గీ ముచ్చట చూస్తున్నోళ్ళు. ఇన్నొద్దులు కారు పార్టీకెంచి ఎమ్మెల్యేలను తీసుకునే పనిలా మస్తు బిజీగా ఉన్నారు చెయ్యి పాటోళ్ళు. ఇక గిప్పుడు వాళ్ళ కాళ్ళే ఓ డెడ్ లైన్ పెట్టుకున్నారట. మరి గా డెడ్ లైన్ ఏందో గా ముచ్చటేందో పూరా కరుసుకోవాలి కదా, నడువుండ్రి మరి. సారు కారు 16 అని గపట్ల కేసీఆర్ సారు ఎంపీ ఎలక్షన్ల గురించి ఏ మూర్తానన్నాడో గాని గా 16 గిప్పుడు కొంప ముంచబోతున్నాయట కారు పార్టీకి. ఈ నెల 23వ తారీఖుకెంచి అసెంబ్లీ మీటింగ్లున్నాయి కదా, గా మీటింగ్ల వరకు ఇంకా చాలా మంది కారు పార్టీ ఎమ్మెల్యేలను చెయ్యి పార్టీల చేరిక చేపించుకోవాలని మస్తుగా ఆలోచనలు చేస్తున్నారట చెయ్యి పార్టీ లీడర్లు. అందుకోసం 24వ తారీఖు డెడ్ లైన్ గా కూడా పెట్టుకున్నారనే ముచ్చట్లు కూడా వినబడుతున్నాయట బయట. ఇక ఇప్పటికే 10 మంది కారు పార్టీ ఎమ్మెల్యేలు జంప్ అయినరు. ఇంకో 16 మంది చెయ్యి పార్టీలకు జంప్ అయితే బీఆర్ఎస్ విలీనమైతది చెయ్యి పార్టీలా. ఇక గప్పుడు ఫిరాయింపులైన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద ఖచ్చితంగా అనర్హత వేటు వేయాల్సిందే అని కారు పార్టోళ్ళు పట్టు వదలని విక్రమార్కుల లెక్క మస్తుగా ప్రయత్నిస్తున్నారు కదా. గందుకే ముంగట ఏదన్నా కావచ్చని ముందు జాగ్రత్తగా గట్ల కాకుండా ఉండేటందుకు గీ అసెంబ్లీ మీటింగ్ల యాళ్ళకే కారు పార్టీకెంచి 16 మందిని గుంజేటందుకు చూస్తున్నదట చెయ్యి పార్టీ. ఇక కారు పార్టీకెంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలు కూడా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారట తోటి కారు పార్టీ ఎమ్మెల్యేలను చెయ్యి పార్టీలకు గుంజనీకి. ఏమో ఇక ముంగట ముంగట ఏమైతుందో, ఎవరు దేంట్లో ఉంటారో చూడాలిగా. డబుల్ బెడ్రూమ్ కావాలన్నా రేషన్ కార్డు కావాలి, ఏదన్నా అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డే కావాలి. ఇక కొత్త రేషన్ కార్డు కోసం కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్న పబ్లిక్ ఇగో మీకోసమే గీ ముచ్చట. గీ చూస్తేనైతే అబ్బా సాయిరాం అని సంబరపడతారుల్లా మీరు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, నడువుండ్రి చూద్దాం.
ఇంకొన్నొద్దులనే కొత్త రేషన్ కార్డు ఇత్తదట తెలంగాణ సర్కారు. అట్లనే రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ ఇచ్చేది కదా ఇన్నొద్దులు. కానీ ఇప్పుడు గట్ల కాకుండా రేషన్ కార్డు తోటి సంబంధం లేకుంటేనే ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తారట. రేషన్ కార్డు అనేది బియ్యం కోసం మాత్రమే, ఆరోగ్యశ్రీ అనేది దవాఖాన్ల కోసమే అని గట్టిగా చెప్పిండు మంత్రి Uttam Kumar Reddy sir.
Ration card and ఆరోగ్యశ్రీకి వేరు వేరు కార్డులు ఏర్పాటు చేయబోతున్నాము. రేషన్ కార్డు కేవలం రేషన్ కోసమే ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు కేవలం ఆరోగ్య రీతి విషయాలకే పరిమితమవుతుంది. మేము ఇప్పుడు క్యాబినెట్లో కొత్త రేషన్ కార్డుకి గైడ్ లైన్స్ డిస్కస్ చేయబోతున్నాము. ఏ క్రైటీరియాపై కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆ క్రైటీరియా ఫైనలైజ్ చేసి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మేము వెంటనే మొదలు పెడతాము.
కొత్త రేషన్ కార్డులు ఇయ్యనీకి ఆలోచనలు చేస్తున్నదట సర్కారు. మరి ఈ రేషన్ కార్డులు ఎవరెవరికి ఇయ్యాలి, ఎసొంటి కానూను ఉండాలి అని అన్ని చర్చించుకొని ఆలోచనలు చేసి గప్పుడు రేషన్ కార్డులు ఇచ్చే కార్యం సురువు చేస్తారట. ఇక మరి అప్పట్లో ప్రజాపాలన అని అందరికీ అర్జీలు పెట్టుకోమన్నారు కదా, మరి గా అప్లికేషన్లు కూడా చూసి ఇస్తారో లేకపోతే ఏందో గానీ 10 ఏళ్ల నుంచి కొత్త రేషన్ కార్డులు లేనోళ్ళు ఇప్పుడు మస్తుగా సంబరపడుతున్నారు గీ ముచ్చటిని.
ఆ పబ్లిక్ ఇంకా కొన్ని వార్తలు మిగిలి ఉన్నాయి. ఇక వాటిని చెప్పుకునే దానికంటే ముందుగాల మా తాత పెద్ద మనిషి ఏం చేస్తుండో పిలుద్దాం. తాత ఏడున్నవే?
కర్మ పాడైపోను, గింత గతి పడుతుందని అనుకోలేదురా లస్కుములు. ఏతులకు పోయి పీతల పడ్డట్టు అయిపోయిందిరా నా బతుకు.
మరి నీకేం తెలియనప్పుడు ఎందుకు వెళ్ళి పెట్టావు ముసలాయన?
అరే ఏ తెలియనప్పుడు అని అంటావేమురా? తెలియకనే ఏలు పెడితే మళ్ళీ ఏ తెలియనప్పుడు ఏలు ఎందుకు పెట్టినావు అని అంటావేమురా? అరే
అగో ఏమైందే తాత, బ్యాంకులున్న నీ రుణం పైసలు సర్కారు మాఫీ చేసిందని సంతోషంగా ఎగిరి దునుకుతున్నావు కావచ్చని నేను అనుకుంటుంటే నువ్వేందే తాత నారాజై కూర్చున్నావు?
ఓ ఆ సర్కార్ కడుపు చల్లగుండా మాగా నా బ్యాంకులున్న రుణం పైసలు మాఫీ చేసిందే. కానీ నేనే నా మెడగర్ర పనులతోటి నా ఖాతాలు ఉన్న పైసలు అన్నీ ఖాళీ చేసుకున్న వాళ్ళ నోళ్ళల్లో మన్నుగొట్ట.
ఓ మమ్మల్ని సుధా ముంచేసు బుజ్జి ఈ మొగోడు.
అరే నా మమ్మల్ని కూడా ముంచు అని అంటే నాకు తెలియక నేను ఏలు పెట్టే తీయరాదురా, నిన్ను కూడా మొత్తం ఆగ చేద్దునా.
మమ్మల్ని రమ్మలేను.
ఇంతకు మోసం చేసినోడెవడు? నిన్నే మోసం చేసిండు? ముచ్చటేందో చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పు ముసలోడా.
అయితే నిన్న మాపటాల వరకు లక్ష రూపాయల లోపటున్న వాళ్ళు అందరి అప్పులు మాఫీ చేస్తామని సర్కారు చెప్పింది కదా, అన్నట్టే మాఫీ కూడా చేసింది. అయితే అట్లా మాఫీ అయిన వాళ్ళ లీస్టులో మీ పేరున్నదో లేదో చూసుకోరి, అట్లా చూసుకునేటందుకు మీకు ఒక మెసేజ్ పెడతాను, దాన్ని ఒత్తి చూసుకోర్రి అని అదేమో ఫోన్ చేసి చెప్పిందే, దాన్ని ఒత్తి మనుగొట్టా.
ఇంకేంది, వాళ్ళు లింక్ పంపించిండ్లు, నువ్వు దాన్ని ఓపెన్ చేసినావు, నీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న రూపాయలన్నీ ఖాళీ అయినాయి, అంతేనా?
అగో అంతేనా అని అన్ని తెలిసిన దాన్ని లెక్కనే మాట్లాడతాను. కొంప తీసా పని చేసింది నువ్వేనానే మంది కొంపలు ముచ్చేదానా?
దవడ పళ్ళు రాలుతాయి ముసలోడా, నేనెందుకు కథలు పడతా? ఇసొంటి పని నిన్నటి సంధి జరుగుతుంది పెద్ద మనిషి. కొంతమంది లత్కోర్ సైబర్ నేరగాన్లు రైతుల సెల్ ఫోన్లకు ఇసొంటి లింకులు పంపించి వాళ్ళ బ్యాంకు ఖాతాలల్లా ఉన్న డబ్బులన్నీ ఖాళీ చేస్తాన్లట. ఎరికైనా తమరికి?
వచ్చిన అంజాలం పాడుగాను అన్యం పుణ్యం తెలియని మా రైతుల కడుపు కొడితే వానికేమొస్తుంది, వాడిని వచ్చే పొక్కుల పోసావా కూర్చోను. అరే నాకు కూడా గట్లనే ఆ మెసేజ్ వచ్చిందిరా, ఆ లీచిలో మీ పేరున్నదో లేదో తెలుసుకోవే తాత అని నాకు చెప్తే నేను కూడా ఆ లింకుడు వచ్చిన. ఒత్తిడి ఒత్తిడితోటి ఆ లింక్ ఒత్తిడేమో కానీ నా ఖాతా రూపాయికి పోయి వాడు నా ఖాతాను తెరిచి దాంట్లో రూపాయలన్నీ దోసుకొని పోయినరా.
కొడుకులకు బిడ్డలకు తెలియకుండా రూపాయి రూపాయి పోగు చేసి 50,000 రూపాయలు దాచుకున్నారా. అవన్నీ అటే పోయినాయి రా లస్కులు, ఎవరికి చెప్పుకొని చదివేటట్టున్నది.
వామ్మో వామ్మో, లెవ్వు లెవ్వు అనుకుంటేనే 50,000 రూపాయలు పోగేసినావు ముసలోడా.
అగో మాకు తెలియకుండా పోగేసినావు, మాకు తెలియకుండా పోగేసినావు అని అంటే ఏం చేయాలనే? డబ్బున దీన్ని ఎవడన్నా రేపు తలకు మార్చినోడు వచ్చి పెళ్లి చేసుకొని పోతా అంటే దానికి 10,000 20,000 కట్నం చదివించకుంటే ఏమంటదిరా? నువ్వు మాకు ఏం తోడి పెట్టినావు, మీ పెట్టుడు చిర్రజేరా అని నన్ను రాసి రంపాన పెట్టదా? అందుకే పోగేసుకున్నారా.
ఓ తాత, ఈ మనవరాలకు చెప్పి కానీ అప్పు సంగతి నాది మాపి కాలే, కొంచెం తెలుసుకోవా ఏంటిదో అది.
ఏతోంది ఏతైతే కథ ఉంది కథ అన్నట్టు నా కథ నాకు వచ్చి ఈయనదో వచ్చి వస్తే ఆగరాదు నిమ్మలంగా నీ అప్పు.
అగో గా అన్నకేందటనే తాత?
ఇగో ఈయన అప్పు పైసలు మాపి కాలేదట పిల్ల. అరే మరి సర్కార్ ఏమో 1,00,000 రూపాయలు లోపటున్న అందరి అప్పులు మాఫీ చేసినామని చెప్తాంది. మరి ఈ నచ్చంటోళ్ళు మన ఊళ్ళో చాలా మందే ఉన్నారు అప్పులు మాఫీ కానోళ్ళు, మరి ఎందుకు అట్లా అయింది అంటావు?
అవును, మొదటి విడతల 1,00,000 రూపాయల లోపు రుణం ఉన్న రైతులందరి రుణాలు మాఫీ అవుతాయని సర్కారు చెప్పింది. కానీ మరి ఏడ పొరపాటు జరిగిందో లేకపోతే ఏ లెక్కన సర్కారు వాళ్ళు లిస్టు తయారు చేసిండ్రో కానీ కొంతమంది రైతుల రుణం మాఫీ కాలేదని రైతులందరూ బ్యాంకులకు లైన్లు కడుతున్నారట.
అట్లయితే ఎన్నో తేడా జరిగినట్టున్నదా సురేందరు. అయితే మీ పొల్లప్పు మాపైంది కాబట్టి మరి నీ మాపి అయితే కావో మరి తెలుసుకోవాలి.
ఏ గట్లెందుకు మాఫీ కావే తాత? సర్కారు చెప్పిందంటే ఖచ్చితంగా మాఫీ చేస్తుంది. కానీ ఆ అన్న అకౌంట్లోనో లేకుంటే అప్పు తీసుకున్న తారీఖులనో ఏమన్నా తేడా ఉండవచ్చు. ఓ పారి బ్యాంకుకు పోయి అరుసుకోమ్మను.
అగో ఇన్నా సురేందరు, బ్యాంకు పోయాట తెలుసుకోపో, తెలుస్తుంది నీకు.
ఏ తెలుసుకున్న తాత, మా భార్య పేరు మీద ఉన్న 50,000 మాపైనాయి, నా పేరు మీద ఉన్న 60,000 అట్లనే ఉన్నాయి.
అప్పట్లే నిలువ ఉన్నదా? అబ్బా మరి ఇట్లా అయితే మరి సర్కారు ఏ తీరుగా ఆలోచిస్తుందో ఏందో. రేషన్ కార్డు మీద ఒక్కలకు ఆ మాఫీ చేస్తుందో లేకుంటే కుటుంబంలో ఒక్కలని మాఫీ చేస్తుందో అర్థమైతలేదు మరి ఎట్లనో.
సర్కారు గసొంటి తిరకాసులు ఏం లేవనే చెప్పిందే. 3 దఫాలల్లా రైతులకున్న 2 లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పింది. అట్లనే చేస్తారు, జరంత ఓపిక పట్టుండ్రి పెద్ద మనిషి.
అట్లా కాదు బుజ్జి.
ఏ ఆగే బుజ్జి గజ్జి అనుకుంటా నీ ముచ్చట్లు నీకేనా? అరే నా గతి నాకు వచ్చిన నువ్వు నడివిట్లా కచ్చి నా అప్పు సంగతి అని నువ్వు ఇక్కడ తెలుపు. బుజ్జి బజ్జి అనుకుంటా నీ ముచ్చట్లు అశంక కనిపో. అయితే కానీ నా 50,000 రూపాయల సంగతి ఎత్తనే.
ముందుగల పోలీస్ స్టేషన్కి పోయి జరిగిన సంగతి అంతా చెప్పుపో ముసలోడా. వాళ్ళే ఎట్లనన్నా చేసి నీ రూపాలను వెనుకకు రప్పిస్తారు. కానీ అయితే మాయ కానీ తాత, మళ్ళీ ఎవరన్నా ఫోన్ చేసి పోయిన నీ రూపాలను వెనుకకు రప్పిస్తాం, మళ్ళీ లింక్ వస్తుంది వత్తు అంటే మళ్ళీ వస్తే ముసలోడో.
ఓ వాళ్ళొత్తుడు మునట్టం గాను ఒత్తు ఒత్తు అని అంటే నేను వచ్చినందుకు నా అకౌంట్లో పైసలు అని తీసి నన్ను ఒత్తిల్లే. వాళ్ళ దినాలు గాను వాళ్ళ వారాలు గాను.
ఓ తాత, నా ఇష్టం మాఫీ కాలే, ఎట్లా నా కథ ఏంది?
ఎల్లిది కళ్ళు లొల్లి అయితే మళ్ళీది మంచాల లొల్లి అన్నట్టు నా కథ నాకుంటే నీ అప్పు మాపి కాలేదన్న సంగతి చెప్తానవా? అరే నువ్వేంద్రా, నువ్వు కూడా ఈ నీతలు పీక్కు. అరే నా కథ నాకు ఇచ్చినా నీ నోలమ్మ అనుగొట్ట దాసి దాసి దయ్యాల పాలు చేసుకున్నట్టు అయిపోయింది నా బతుకు. అప్పు మాపైందన్న ఆనందం కూడా లేకుండా అయిపోయింది వాళ్ళ నోలమ్మ అనుగొట్ట. మళ్ళీ నువ్వు పీకు, మళ్ళీ గిట్టేవరా?
చూసిండ్రా పబ్లిక్, రైతు రుణమాఫీ లిస్టులా మీ పేరు రాలేదా? అయితే మీ వాట్సాప్కు ఒక లింకును పంపిస్తున్నాం, అది ఒత్తి మీ పేరు చెకింగ్ చేసుకొనరని సైబర్ నేరగాళ్ళు లింకులు పంపుతున్నారట. ఆ లింకులను గిట్లా ఓపెన్ చేస్తారంటే మీ అకౌంట్ ఖాళీ అవ్వుడు ఖాయం సుమా. జర పైలం మరి. పబ్లిక్ ఎప్పటి లెక్కనే ఇయ్యాల సుతం మీకోసం కొన్ని లిల్లిపుట్టు వార్తలు పట్టుకొచ్చినా, మరి అవి కూడా చూడాలి కదా, నడువుని మరి. ఎంకిపెండ్లి సుబ్బు సావుకి వచ్చినట్టు మైక్రోసాఫ్ట్ విండోస్లా ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చే వరకు దునియా మొత్తంలో బ్యాంకింగ్, విమాన సర్వీసులు అన్ని బంద్ అయినాయి. విండోస్ 11, 10 ఆపరేటింగ్ సిస్టంలా ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ చేయబోతే గీ ప్రాబ్లం వచ్చిందని చెప్పుకొచ్చిండ్రట కంపెనోళ్ళు. టెక్నికల్ ప్రాబ్లం వచ్చుడు చేయబట్టి కంప్యూటర్ స్క్రీన్ మొత్తం నీలి రంగులకు మారిపోయి దానికదే బంద్ అయినాయి. ఇక ఈ టెక్నికల్ సమస్య చేయబట్టి అత్యవసర సేవలైన బ్యాంకింగు, విమాన, ఆరోగ్య సేవలకు బగ్గని తిప్పలైతున్నాయి. కొన్ని గాలి మోటార్ల డిపోల కన్నైతే ఆన్లైన్ సేవలు బంద్ అయ్యే వరకు బోర్డింగ్ పాస్లను చేతిరాతలతోని రాసిచ్చిండ్రు. ఇంకొన్ని జాగాలనైతే కొన్ని విమానాలను కూడా బంద్ పెట్టిండ్రట. బ్లూ స్క్రీన్ ఎర్రర్ ఏందో గాని ఆన్లైన్ సేవలన్నీ బంద్ అయినాయి. ప్రపంచమంతా ఆగమాగమైతున్నారు పబ్లిక్ అందరూ. ఇగి ముచ్చట ఇట్లుంటే కొందరు IT కొలువులు చేసేటోళ్ళు మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారట. సిస్టమ్లు పనిచేయకపోయే వరకు మాకు జరంత సేపన్న ఫ్రీడమ్ దొరికిందని మస్తుగా సంబరపడుతున్నారట కొందరు. ఏం సాఫ్ట్వేర్లో ఏం టెక్నాలజీలో అవి ఆగిపోతే మనిషి జీవితం కూడా ఆన్నే ఆగిపోయేటట్టున్నది పోన్రి. ఇక సాయంత్రానికి కంపెనోళ్ళు వచ్చిన ప్రాబ్లంను సాల్వ్ చేసే వరకు అందరూ నిమ్మలబడ్డరు. తెలంగాణలో జరగాల్సిన గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేసిండ్రు సర్కారోళ్ళు. కొన్నొద్దుల కానుంచి నిరుద్యోగులు అభ్యర్థులు చేస్తున్న ఆందోళనలతోని రాష్ట్ర సర్కారు గీ నిర్ణయం తీసుకుంది. అయితే డిఎస్సి పరీక్షలు అయినెంబటే గ్రూప్ 2 పరీక్షలు అయ్యే వరకు మాకు చదువుకోనికి తిప్పలైతుంది, గ్రూపు పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేసిండ్రు చాలా మంది విద్యార్థులు. చలో సెక్రటేరియట్ ను కూడా ముట్టడించిండ్రు. విద్యార్థుల ధర్నాలు ఆందోళనలు చేయబట్టి పరీక్షలు వాయిదా వేయాలని నిర్ణయం తీసుకున్నారు సర్కారోళ్ళు. ఇక షెడ్యూల్ ప్రకారం ఆగస్టు 7, 8 తారీఖులలో జరగాల్సిన గ్రూప్ పరీక్షలను డిసెంబర్కు వాయిదా వేసిండ్రు. పరీక్షల కొత్త తారీఖును రేపో మాపో ప్రకటిస్తారట టీజీపీఎస్సీ ఒళ్ళు. అంతకు మొదలు కారు పార్టీ సర్కారోళ్ళు ఉన్నప్పటి సంధి గ్రూప్ పరీక్షలు వాయిదా పడితేనే వచ్చినాయి. 783 పోస్టులతోని పోయినేడాదే ఆగస్టు 29, 30 తారీఖుల్లా పరీక్ష పెట్టాలని నోటిఫికేషన్ ఇడిచిండ్రు గప్పటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒళ్ళు. గప్పట్ల గ్రూప్ 1, గ్రూప్ 4 పరీక్షలు చేయబట్టి నవంబర్కు వాయిదా వేసిండ్రు. ఇక అటెనకల ఎలక్షన్లు చేయబట్టి ఇక పరీక్షలు అటే పోయినాయి. ఇప్పుడు మళ్ళోపారి కూడా పరీక్షలు వాయిదా పడ్డాయి. చూడాలి మరి అభ్యర్థులు అసలు గ్రూప్ 2 పరీక్షలు ఎప్పుడు రాస్తారో, గా భాగ్యం వాళ్లకు ఎప్పుడు కలుగుతుందో చూడాలి మరి.
హాగా చూసిర్రా గీడున్న ఆల్బమ్ ఎంత చిన్నగున్నదో. సికింద్రాబాదు తార్నాకలున్న గీనకు ఆయన బిడ్డలంటే మస్తు పాయిరమాట. గందుకే గీనకున్న ఇద్దరు బిడ్డల పేరు మీద ఏదన్నా వెరైటీగా ఆల్బమ్ను తయారు చేయాలనుకున్నాడట. అందుకే వాళ్ళ జ్ఞాపకాలను యాదకుంచుకోవాలని గిత్త చిన్నగా ఆల్బమ్ను తయారు చేసుకొని గిత్త పెట్టెల పెట్టి దాచిపెట్టుకుంటున్నాడు అన్నట్టు.
నా ఇద్దరి కూతుర్లకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేటట్టు రెండు చిన్న ఆల్బమ్ చేసిన. ఒకటి అగ్గిపెట్టె కాన్సెప్ట్, ఇది నా పెద్ద కూతురుది, ఇది 2 years back చేసిన. ఇది చిన్న ఆల్బమ్ ఉంటుంది ఇందులో. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నా చిన్న కూతురు కూడా బేబీ ప్రొడక్ట్స్ అనే కాన్సెప్ట్ తీసుకొని తన ఫొటోస్ అని ఎడిట్ చేసి తన లైఫ్ లాంగ్ గుర్తుండేటట్టు ఈ చిన్న ఆల్బమ్ రెడీ చేసిన.
చూసిర్రు కదా అన్న టాలెంట్ను. బిడ్డల కోసం వెరైటీ ఆల్బమ్ను చేసిన గీన నిజంగా గ్రేటే పోర్రి. ఇక ఈ ముచ్చట లిమ్కా బుక్కల్లో గిట్ల తెలిసేది ఉంటేనా అన్నకు అవార్డు ఇచ్చుడైతే పక్కా అని అనబట్టిర్రు చాలా మందికి చూసిన పబ్లిక్. ఇన్నొద్దులు బయట మనం ఏదన్నా బిల్లులు కట్టాలనంటే క్రెడిట్ కార్డులో లేకపోతే స్మార్ట్ ఫోన్లు ఉన్న యూపీఐ స్కానర్లతో పేమెంట్ చేస్తుంటాం కదా. కానీ ఇప్పుడు మార్కెట్లకు కొత్తగా స్మార్ట్ రింగును పట్టుకొచ్చిర్రు. అగో చూసిర్రా, స్కానర్ల ముంగట స్మార్ట్ రింగును పెట్టుడుతోనే పేమెంట్ అయిపోయింది. అయితే ఫోన్ల గీ ఉంగరానికి సంబంధించిన యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలన్నట. ఇక గా వాలెట్ల పైసలను పెట్టుకుంటే చాలు, ఫోన్ లేకున్నా గీ రింగు తీసుకుపోతే చాలు, ఏడనన్నా వాడుకోవచ్చట. ఇక ఉంగరం లెక్కనే చేతికి పెట్టుకొని ఎసొంటి పిన్ను ఓటీపీ కూడా అవసరం లేకుంటేనే షాపింగ్ చేసి బిల్లులను కట్టవచ్చట. ఎవరన్నా రింగును చోరీ చేసినా కూడా వాళ్ళకు పని చేయకుండా బ్లాక్ చేయవచ్చునట. ఇక అట్లనే ఇది నీళ్ళల్లో తడిసినా కూడా పనిచేస్తుందట. దీన్ని ఛార్జింగ్ చేయాల్సిన పని కూడా లేదట. భలే చిత్రంగా ఉన్నది కదా గీ ఉంగరము. మనం ఇంట్లో పర్సు మర్చిపోయినా, ఫోన్లు మర్చిపోయినా, ఫోన్ల ఛార్జింగ్ లేకున్నా కూడా దీంతోని బిల్లు కట్టచ్చు అన్నట్టు. చేతికి ఉంగరం లెక్క స్టైలుకు స్టైలు, పేమెంట్లకు పేమెంట్లు. మంచిగున్నది కదా ఐడియా. దీని ధర కూడా కంపెనీని బట్టి 5,000 నుంచి 15,000 దాకా ఉంటుందట. ఇక ముంగట ముంగట గిసొంటి టెక్నాలజీలు ఇంకెన్నొస్తాయో ఏమో పొర్రి. చిత్రంగా ఉన్నాయి ముచ్చట్లు.
ఇక పబ్లిక్ తెచ్చిన కాడికి వార్తలన్నీ చెప్పేసినుల్లా, ఎట్లున్నాయి మస్తున్నాయిలే. ఇవుల్లా కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సహా సమర్పించు ఎల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళీ వచ్చే జోర్దార్ వార్తలలో మస్తు జోర్దార్గా అందరం కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలనో ఎరకనే కదా, చూస్తూనే ఉండుర్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసొంటి ముచ్చట్లు ఆడ మస్తుగుంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా లైక్ చేయండి, గంట కొట్టుండ్రి. ఈ ముచ్చటను మీ దోస్తులకు షేర్ చేయండి. ఏమంటున్నాం? సరే మరి ఉంటా, టాటా, నమస్తే.